వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్ లకు మాజీ సర్పంచ్ ఏర్నెని బాబు ఆధ్వర్యంలో సన్మానం మార్కెట్ నాయకులు కార్యకర్తలు గుర్తిస్తాం మంత్రి ఉత్తమ్ ఎమ్మెల్యే పద్మావతి నాయకత్వంలో కోదాడ అభివృద్ధి కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నూతన కార్యవర్గం కృషి చేయాలని కోదాడ మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఏర్నెని వెంకటరతం బాబు అన్నారు సూర్యాపేట జిల్లా కోదాడలోని ఏర్నెని బాబు నివాసంలో కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీకి నూతనంగా చైర్మన్ గా ఎన్నికైన వేపూరి తిరుపతమ్మ సుధీర్ వైస్ చైర్మన్ గా ఎన్నికైన షేక్ బషీర్ లకు ఏర్పాటు చేసిన అభినందన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు అందరం కలిసి కోదాడ వ్యవసాయ మార్కెట్ ను అభివృద్ధి చేసుకుందామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పద్మావతి లాద్పురంలో కోదాడ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న అనుభవంతో నూతన చైర్మన్ వైస్ చైర్మన్ లకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలకు తప్పకుండా గుర్తింపు ఇస్తామన్నారు అనంతరం గ్రహీతలు చైర్మన్ వేపూరి తిరుపతమ్మ సుధీర్ వైస్ చైర్మన్ షేక్ బషీర్ ను మాట్లాడుతూ తమకు ఇంత ఘనంగా సీనియర్ నాయకులు ఏర్నని బాబుకు కృతజ్ఞతలు తెలిపారు అందరి సహాయ సహకారాలతో కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీని అభివృద్ధి చేస్తామన్నారు తమకు పదవి కేటాయించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పద్మావతి సహకరించిన సీనియర్ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు అసలు కొడ రండిసన్న రాపిడ్ కు రండి అలా కొడియా ఇటు ముందు ఇదో ఇంటర్స్టేటెడ్ పద్మావతి రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి నేను అతి తక్కువ మెజర్తో ఎస్పీటీసీకి ఓడిపోయినప్పటికీ కూడా మరి నేను ఏ రోజు కూడా ఎంత ఏదో చేయాలి సమాజంలో మనం అంటూ మనం సేవ చేయాలనే ఒకే ఒక మంచి గుణం కలిగి నేను నా భర్త మరి ముందుకు రావడం జరిగింది మరి మీ పడినటువంటి కష్టాలన్నీ ప్రతిదీ అడుగు మేడం గుర్తించింది మమ్మల్ని మరి నాకు తోడుగా ఉన్నారు సార్ మేడం మమ్మల్ని వాళ్ళ పిల్లలుగా భావించి మాకు ఈరోజు ఇంతటి స్థాయి కల్పించేందుకు వారికి నేను అదేవిధంగా ఇంతసేపు మరి పెద్దలందరూ మాట్లాడినట్టు విధానాన్ని బట్టి మరి ఎక్కడైతే ఏది డెవలప్మెంట్ గురించి మీరు తప్పకుండా మరి పరిశీలన అదే అదేవిధంగా మా డైరెక్టర్ల గారితో పెద్దల సలహాలు సూచనల మేరకు నేను అందం

తప్పనిసరిగా మీరు వారికి దుబ్బులు సహకారం చేయాలి మీకున్న ఏడు మండలాల్లో పోరాట మండలమే అది పెద్దది అందులో ఎన్నో కానీ పట్టుకోవాలి వాళ్ళు కానీ ఎన్నో మందిలో చెప్పై తప్ప కింద జనాభా ఉన్నారు వాళ్ళకి మీ సేవ తప్పనిసరిగా కావాలని పోరాట మండలంలో ఉన్న కోవిడ్గా నేను మీకు నిర్ణయించుకుంటున్నాను పోరాటాలి తర్వాత మిగతా దాన్ని బట్టి చూద్దామని సరిచేయాలని అది పరిచయం చేయుటకు మార్కెట్ పరిస్థితుల అంతర్దృష్టి ద్వారా 2400 నాటి ప్రతి వంకర వొదర్ మార్కిట్ బోర్డ్ నంబర్ జెభార్ గారి కూడా తెలియని చెప్పున దాని మెయిల్ రన పదవి గురించి దాని కూడా సౌకర్యంగా కడై జలించున వారు ఉంటారు. సర్ కొలుషల సేవలు నా సర్ అప్పుడు గత రాకన పూర్తి చేసినా రాకన కొని కపిసి అన్న దాని మార్కెట్ విషయాల గురించి తెలియజేయవలసిందిగా తప్పకుండా ఫలించాలని చెప్పి పాఠం పరిస్థితి చాలా సంతోషం ఎందుకంటే చాలా మంది చెప్పారు మార్కెట్ కమిటీ చేయడం కోసం చాలా మంది ప్రయత్నం చేశారు గవర్నమెంట్ గారు ఒకటి గవర్నమెంట్ గారు చాలా అంతకుముందు ఆ పార్టీ పార్టీ కూడా ప్రయత్నం చేసింది అల్లయ్య గారు ఇవ్వకుండానే జరిగింది తర్వాత కూడా చేస్తే నాడంగా సార్ ఒకే ఇచ్చిన కాంగ్రెస్ పార్టీలో పది నుంచి ముందు ప్రజలు ఇవ్వాలి పర్వాలేదు అంటే రాబోయే పదవులు తప్పులు ఇటువంటి స్టార్టీ ఇచ్చిన సందర్భంలో మరి అలాంటి సందర్భంలో చాలా మంది పోటీ పడ్డా కూడా మంచి చెప్పి తీసుకుని కూడిపోయి చాలా నష్టపోయని చెప్పి గారికి మార్కెట్ చేయడం జరిగింది మార్కెట్ చైర్మను పాదార్థన ప్రజలు మన బాగా నేను మార్కెట్ నేను జబ్బా గారు మార్కెట్లో ధాన్యం అమ్మకాలు తెలిపాలని కట్టుబట్టి పొలలో కూడా ఆపి తీసుకొచ్చేసాం మా అదృష్టం దూరం ఏదైతే ఆయా వర్షాలు పడి మొత్తం ధాన్యం ఒక తడిచిపోతే జాన రెడ్డి గారికి మంచిగా ఉండి బాబుగారిని రోజు పెట్టండి ధాన్యం తెచ్చిపోతే రైతు గోలు కట్టారు ఎవరు లేదు మా దగ్గర అందరూ అందరూ ఎప్పుడు రైతు కూడా ఉంచే రైతు బాగా తోసుకుంటున్నామని పిల్లలు వాళ్ళు కూడా రాకపోతే వాళ్ళ మార్కెట్ లో వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు మరి మార్కెట్ కోళ్ళల్లో కూడా కాటాలు ఎక్కడికక్కడ పెట్టి తీరు తీసుకెళ్లి ఆ కాటాలు వచ్చి మరి ఆఫీసులో పడేస్తూ ఏదో వర్షం పట్టి తుఫాను పట్టి ధాన్యం అంతా తగ్గిపోతే జానారెడ్డి ఫోన్ చేసి మన దగ్గర ధాన్యం అమ్మితే బాబు గారి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన మార్కెట్ చైర్మన్ వేపూరి సుజోజీ తిరుపతమ్మ గారికి మరియు అదేవిధంగా వైస్ చైర్మన్ బషీర్ బాయికి మరియు వేదికని అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ మరియు ఇచ్చి సమావేశానికి వచ్చిన కార్యకర్తలకి నాయకులకి ఎంపీటీసీలు కానీ అవదాహ అందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ నేడు ఈ కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపుగా మన సుధీర్ గారు డిప్యూటీసీగా పోటీ చేసి నడిగొన మండలంలో అతి తక్కువ మెజారిటీలో ఓడిపోవడం జరిగింది వారి ద్వారా పార్టీకి చేసిన సేవలని గుర్తించి మన పద్మాధి రెడ్డి గారు అలాగే మంత్రివర్గంలో ఉత్వకుమార్ రెడ్డి గారు వారికి ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ గా అదేవిధంగా ఎన్నో శతాబ్దాలుగా ఈ హోదాలో మైనార్టీ కానీ కార్మిక సంఘాలకు కానీ బషీర్ బాయి నాయకుడిగా ఉంటూ గోదాల్లో కాంగ్రెస్ పార్టీకి వెన్నుదట్టి మహానాయుడుగా ఉండడానికి గుర్తింపుగా వారికి పరిచయం పదవిని ఇవ్వడం జరిగింది కాబట్టి వారికి ఇచ్చిన పదవులని వారు ఈ మార్కెట్ ని సూర్యమే మార్కెట్ లాగా మంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా చివరి పద్మనాభి రెడ్డి గారు ఈ నియోజకవర్గ రెండు నియోజకవర్గాలకి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చారు వారు తెచ్చారు గుర్తింపుని కార్యకర్తలు కావచ్చు నాయకులు వారు వాళ్ళు తెస్తా అభివృద్ధి పథకాలు చేస్తున్నారు కానీ ఎవరికి వారు హైదరాబాద్ పోతారు పనులు జరుపుకుంటారు కానీ పార్టీ సౌలభ్యం చేయడం లేదు ప్రజల్లో సంక్షేమ పథకాల్ని రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు వాటిని మన కార్యకర్తలకి నాయకుల ద్వారా పల్లె పల్లెకి ప్రజెంట్ చేస్తే రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు గాని ఎంపీడీసీ ఎన్నికలు గాని మన రాబోయే మున్సిపల్ ఎన్నికలు గాని అఖండ విజయంతో గెలుపుకోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక సైనికంగా సైనికులుగా ఈ పార్టీకి పనిచేయాలని మంత్రిగా నాయకత్వంలో రాష్ట్రంలో హోదాని నియోజకవర్గానికి కానీ ఉదాహరణ ఎదుర్కొనాలని ఎదుర్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ మరోసారి ధన్యవాదాలు కూర్చున్న సూచనలు మరి ఎవరికైతే మార్కెట్లో ఏ విధంగా అయితే అవకాశాలు ఉన్నాయో మరి దాదాపు రాష్ట్రంలో ఒక పెద్ద సత్తగా మధ్య లేని గుడ్డ తర్వాత ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర ఉండ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి పెద్ద పెద్ద సంతగా ఇక్కడ వర్తిల్లింది ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది మరి అంత సంత అంత కుందేలు ఎందుకు వేయ అనేది మేము కూడా ఆలోచనకు గురి చేస్తున్నాం మరి బాబు గారు నాటి ఒక సలహాలు ఇప్పుడు ఇచ్చిన కొత్త సరాలకు మాకు ఆలోచన కలిగిస్తున్నాయి మరి అలా అడిగే కొంచెం సంత కాకుండా గొట్ట సంత కూడా ఒక పన్నెండు ఎకరాలు వేరే సబ్సిడెంట్ పెట్టి ధాన్యంకి వేరే సబ్లెక్ట్ పెట్టాలని ఆలోచన ఆరు ఎకరాలు పన్నెండు ఎకరాలు పెట్టేస్తే మరి పన్నెండు ఎకరాలు ఎకరాలు కాదు ఇరవై నాలుగు ఎకరాలు మరి ఇరవై ఎకరాలు మరి మరి అది ఉంది అది కూడా మరి దాన్ని కూడా మరి తీసి మరి మరి వ్యాపారం లేకుండా రైతుకి మధ్యన మార్కెట్ ఏర్పడితే మరి ఈ కమిషన్దారులకు దళారీ వాళ్లకు పోయే డబ్బు ఎవరికి వస్తుంది అంటే రైతులకు వస్తుంది దానికి వచ్చే మార్గం కూడా ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తాం మరి మా దగ్గర డబ్బులు మార్కెట్కి డబ్బులు ఉన్నావు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి ఎక్కువ నిధులు ఏర్పాటు చేసుకొని ఆ ధాన్యం కొనుగోలు మనమే చేసి వాళ్ళకి అన్నట్టు వాళ్ళ మనం చదువు అందించినట్టు చేసి మనమే మరి బిల్లులకు కూడా బిల్లు ఆ కూడా కూడా చేసి అమ్మే ప్రయత్నం ఎంత చేయాలనేది ఇంకా మాకు తెలియదు కాబట్టి దానికి లోపలికి పోతే మరి ఆ ప్రమాణ స్వీకారం చేస్తే మాకు అర్థమైంది తన విషయాన్ని తర్కిస్తామే మీరు చెప్పిన జాబు గారు కూడా మేము చూసి మరి అక్కడ ఎలాంటివి జరుపుకుంటాం ఎందుకంటే మేము కూడా మా డైరెక్టర్స్ కానీ చైర్మన్లే కానీ మీ అందరూ కూడా ఒకే థాట్ మీద ఉండి ఒకే మాట మీద ఉండి మరి అధికారులకు ఎందుకంటే మా మధ్యన పేదాభిప్రాయాలు ఉంటే అధికారులు ఆడుకుంటారు వ్యాపారస్తులు ఆడుకుంటారు మా మధ్య కూడా అని మేము దృఢంగా మేము రైతులకు మేలు చేసే పద్ధతి చేసుకుంటూ పోతాం మరి మరి ఈ సందర్భంగా మరి మీరందరూ కూడా చాలా ఓముకని మరి మరి మాకు సన్మానం చేసినందుకు చాలా చాలా సంతోషం మరి మాకు నిజంగా ఈ సన్మానాల అనిపి అంటే ప్రమాణ చాలా మంది అడిగింది ఇప్పుడు నాకు ఏది ప్రమాణ శిఖరా సన్మానానికి రమ్మని చెప్పి

మా ముందు పద్యాత్తి ఎవరంటే బొడబెట్టుకుంటే అప్పుడు ఇస్తే మా మా డిసెషన్ రెడ్డితో పెట్టి ఎనిమిది వేల పార్టీలు ఉంటూ పార్టీ కాపాడుకుంటూ ఆ రోజుకి రోజు కూడా వన కాపాడాల్సిందే ఇవాళ పద్మావతి గారు ఎమ్మెల్యేగా ఉన్నా నా వల్ల గాని వాళ్ళు కూడా కానీ భాగం కానీ కానీ ఈ విధంగా పోలా రాజకీయం ఏంటంటే ఒకటి ఎదుగుతుందంటే వాడిని నగరి పొట్టాలి ఆ విధంగానే మొత్తం పడి గారు పెట్టాడు ఆ విధంగానే ఆయన కొంచెం ప్రభుత్వం ఇక్కడ నుంచి జీవన వెళ్తాడు ప్రభావం చేసి గారు సరే గారు मले मे मुखे मतिलबु मूडा मुसि बज़ारि अञा

అభివృద్ధి చేయాలంటే మనం సలహా ఇవ్వాలి మన వల్ల కాబట్టి మంత్రిగా మనకి అన్ని విధాల మంత్రి కానీ ఏ మంత్రి చేయడం అభివృద్ధి పనులు మన నియోజకవర్గంలో కానీ జిల్లా నియోజకవర్గంలో కానీ మంత్రిగా చేస్తున్నారు కోట్ల కోట్లు డబ్బులు శాఖ మన స్టాండ్ కూడా శంకుస్థాపన చేసి నూతన బస్ స్టాండ్ కూడా ఇది చేయడం జరిగింది ఇప్పుడు మన మీద అక్కడ మొత్తంలో కూడా స్కూల్ ఒకటి శంకుస్థాపన చేయడం జరిగింది రోడ్లు శంకుస్థాపన అన్నీ అయిపోయి మంత్రిగా ఉండటం వల్ల రోడ్లు పనుల శాఖ మంచి భారీ శాఖ మంచి సరఫరా శాఖ మంత్రి మనుడు కాబట్టి మనకు రేపు

తెచ్చు బట్టలు రావాలి రావాలి మట్టి దొరకాలి అన్ని సకాలంగా అన్ని జాయి అప్పుడు అభిమానులకు అందరి మిత్రులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసు చెప్పినట్టు మా మీద ఇలా గజమాన వేసినట్టే అప్పుడే అనుకున్నా ఎక్కువ భారం ఉందని నాకు పైన గజమాల పెట్టినట్టే నా మీద ఒక భారం ఉందని నాకు బాగా వేసినప్పుడు సంతోషం కాదు ఆ భారం తప్పకుండా బాధ్యత భారం అని నేను ఊహించుకుంటున్నాను అది తప్పకుండా మనం అనుకున్నట్టు మరి బాబుగారు కూడా మరి రాజకీయాల రాజకీయాల్లో సుదీర్ఘకాలం నిలబడ్డాడు చేసుకుంటూ వచ్చాడు చేసుకుంటూ వచ్చి ఆయనకి కూడా కొంత ఒడుదొడుపులతో అభిప్రాయాలు జరిగినాయి అందుకోసమే ఆమె బాధ భావోద్రేకానికి గురైండు మరి ఎవరైనా భావోద్ద్రేకాలు గురేతారు ఎందుకు కష్టపడ్డ వాళ్లకు చేసిన రాజకీయంగా కూడా కానీ అదే మేము చాలా బాధపడుతున్నాం మరి బాబు కొన్ని అవకాశాలు వచ్చినా కూడా ఎమ్మట్ ఆయన సర్పంచ్ ఉండటం కోసం నిలబడి ఆయనే సర్పంచ్గా నిలబెట్టాలి ఆనే ఉండాలని ఆ రోజున మేము బాబుగారి తరపున ఎందుకంటే ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ప్రజలతో మమేకమై ప్రజలతో కష్టాలష్టాలు పంచుకునే వ్యక్తి కాబట్టి నాయకుడు కాబట్టి ఏదో చేతికి పట్టి అంతా కూడా పనిచేసుకునే వ్యక్తి కాదు ఇక్కడ నిలబడి ప్రజలతో పనిచేసినప్పుడు కాబట్టి అందరికీ రావాలని మేము కోరుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పద్మావతి రెడ్డి గారికి మేము బలంతంగా తప్పకుండా బాబు గారికి సింది కావాలని కోరుకొని ఆ రోజున మేము తప్పగా గెలుచుకోవడం అనేది జరిగింది బాబు గారి అభిప్రాయాలు రావడం వల్ల మరి వాళ్ళ మధ్యలో గ్యాప్ ఏర్పడి మరి కొంత దూరమైందో మరి ఎవరు చేసిందో ఎందుకు జరిగిందో యాదుతుందో అది మాకు తెలియదు అది మళ్ళీ మరి బాబు గారు మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తే మా అందరికీ కూడా అనసెంట్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చి మళ్ళీ ఏర్పాటు జరిగింది మేమైతే మీ అందరికీ తెలుసు దాదాపు నలభై ఏళ్ళ నుంచి కూడా ప్రజా జీవితంలో ఉన్నాం అంటే పద్దెనిమిది ఏళ్ళ కాడి నుంచి కూడా నేను పద్దెనిమిది ఊరుసేసారి దగ్గర నుంచి కూడా రాజకీయాలు ఉన్న బాబు గారికి అందరికీ తెలిసే మేము కార్మిక సంఘాల్లో మరి శ్రమజీవుల దగ్గర ఏ అయితే శ్రమజీవులు ఎవరైతే శ్రమజీవులు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు పనిచేయడం అనేది మేము చేసి చూడడం ఎందుకంటే ఈ దేశంలో సర్వ సంపదను అని మొత్తం కూడా శ్రామికులు దగ్గరిస్తే ఈ దేశ సౌభాగ్యం సంపద మొత్తం కూడా ఈ మన శ్రామికుల దగ్గరైతే కాబట్టి శ్రామలు శ్రామికులు మన కార్మికులు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు గురి అయ్యి ఎన్నో స్త్రీ సమ్మతులు ఏర్పాటు కూడా ఒక దరిత్రమైన దౌర్భాగ్యమైన చిత్రలో ఉంటున్నారు కాబట్టి భారతదేశంలో మరి భారతదేశంలో ఒక పెద్ద మార్పు దిశలో వచ్చా వద్దామని మేము కొంత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి మరి ఈరోజు నాకు ఇలా ఇంత అవకాశం ఇచ్చినందుకు మరి చదువుకున్న ఒకే ఒక కారణం మరి మంచిగా మార్కెట్ డెవలప్మెంట్ కోసం నేను సార్ మేడం కృషితో ముందుకు తీసుకెళ్తానని కొన్ని కష్టాలు పడ్డరు నష్టాలు పడరు అవి మాకందరికి గును ఏర్పడతాయి మరి దాన్ని తీసుకొని మేము అది ఎలా ఇబ్బంది పడడో మరి ఆ ఇబ్బందిని మరి ముందు ముందుకు మళ్ళీ ఆ మార్కెట్ని ఏ విధంగా ఒక ఉన్నత స్థాయికి తీసుకు వెళ్ళాలని ఆలోచనతో ఉన్నాం అలాంటి పెద్దల సహకారంతో అలాంటి వాళ్ళు ఇచ్చిన సూచనతోటి ఇంకా ముందు ముందు ఎట్లా సహకారం తీసుకురావాలి ఇది ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన సంత ఇది ఎంతో పేరున్న సంత మరి ఇలాంటి దౌర్భాగ్యశ ఎందుకు వచ్చింది జీరోగా అనేది మేము పోయి మేము ఉన్నాక మాకు అర్థమైంది తర్వాత వాళ్ళ సూచనలు తీసుకొని ఇప్పుడు చెప్పిన సూచనలు చాలా చక్కగా ఉన్నాయి మాకు అది గుర్తుంచుకొని మార్కెట్లో రైతాంగానికి ఇటు సంత వాళ్లకు వ్యాపారస్తులకు అందరికీ కూడా మా పుర పుర ప్రజలకు అందరికీ కూడా పనికొచ్చే పద్ధతిలో ఏ విధంగా చేయాలనేది మేము సాధ్యమైన వరకు చేసుకుంటూ ఇంకోటి ఏంటంటే మరి ఆయన ఉన్నప్పుడు నిజంగా మాకు మంత్రి లేడు కానీ మేము ఇప్పుడు మేము ఏర్పడినప్పుడు మరి మంత్రి గారు ఉండి మీరు చూస్తూనే ఉన్నారు నియోజకవర్గాల్లో కోట్లాది రూపాయలు ఎన్ని కుప్పలు తెప్పలు తీసుకొచ్చి మరి ఈ నిధులు మొత్తం ప్రజా ప్రయోజనాల కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పద్మావతి రెడ్డి రెడ్డి గారు ఎంత కృషి చేస్తుందో మీరు ఇవాళ కళ్ళారు చూస్తూనే ఉన్నారు మరి దాదాపు మరి మార్కెట్ స్థితి ఇటు ఉందని చెప్తే తప్పకుండా వాళ్ళు దీన్ని ఉన్నతమైన స్థితికి తీసుకోవడానికి బాబు గారు చెప్పినట్టు ఆ నిధులు ఎటైతే వాళ్ళు కొద్దిగా అప్పుడు ఆ టైంలో ఆయనకు కావలసిన వ్యక్తులు లేరు కాబట్టి కొత్త కాకబట్టి మరి ఎట్నో గట్టా తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చు ఇప్పుడు లేదు బాధ్యతగా వాళ్ళు ఉన్నారు మనకు సేవ మనకు ఈ ఈ దానికి కావాల్సిన ఒక ఫండ్స్ ఏర్పాటు చేసే శక్తివంతమైన నాయకత్వం ఉంది మనకు ఆ నాయకత్వాన్ని తీసుకొని మరి పెద్దవాళ్ళంత అందరి కొని మీడియా మిత్రుల సహకారం కూడా తీసుకొని మేము తప్పకుండా అది ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని మీ అందరూ మీ అందరికీ హామీ ఇస్తారు మరి ఈ అవకాశం